హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 10 నుంచి 15 రోజుల వరకు వర్షపాతం వివరాలు, దాంతోపాటుగా మనకి బంగాళాఖాతం నుంచి కొనసాగుతున్న అల్పపీడనం ప్రస్తుతం మధ్యప్రదేశ్, మహారాష్ట్ర వైపు నుంచి గుజరాత్ వైపు కదులుతోంది. సో దాని ప్రభావంతో కోస్తాంధ్రలో మరొక 24 నుంచి 48 గంటల పాటు సాయంకాల సమయం, రాత్రికాల సమయం, అదేవిధంగా తెల్లవారుజాము సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి నెల్లూరు బెల్ట్ వరకు అయితే వర్షాలు మరొక 48 గంటల పాటు కొనసాగే అవకాశాలు అయితే మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయండి. సో దాని గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అనేవి జోరు ముఖ్యంగా మనకి 29వ తారీఖు తర్వాత పెరిగే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ 29వ తారీఖు తర్వాత రాయలసీమ జిల్లాలైన అనంతపురం, కడప, సత్యసాయి, అన్నమయ్య, అదేవిధంగా చిత్తూరు, తిరుపతి జిల్లాలు, దాంతోపాటుగా మనకి కడప, కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా వర్షాలు ఉండే అవకాశాలు అయితే రానున్న మనకి 48 గంటల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒక శాటిలైట్ ఇమేజ్ లాంటి విండి అంటే మనకి గాలుల విశ్లేషణ చూసుకుందాం. చూసుకుంటే మనకి బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడన ప్రాంతం ప్రస్తుతం ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతంగా మనకి గుజరాత్ నుంచి అప్ టు మనకి మధ్యప్రదేశ్ ప్రాంతం వరకు కొనసాగుతుంది. అంటే గుజరాత్ నుంచి మధ్యప్రదేశ్ ప్రాంతం వరకు ఒక ఉపరితల ద్రోణిలాగా మనకి చూస్తారా ఇక్కడ ఈ ప్రాంతంలో కొనసాగుతుంది. దాని ప్రభావంతో వచ్చేసి మనకి కోస్తాంధ్రలో ముఖ్యంగా మనకి శ్రీకాకుళం నుంచి నెల్లూరు బెల్ట్ వరకు కన్వర్జెన్స్ జోన్ అంటే కోస్తాంధ్ర తీరం వెంబడ గాలుల సంగమం అనేది ఏర్పడి దాని ప్రభావంతో రాత్రికాల సమయం నుంచి తెల్లవారుజాము సమయం వరకు కోస్తాంధ్రలో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ప్రస్తుతం చూసుకుంటే విజయవాడతో పాటుగా మనకి తూర్పు గోదావరి జిల్లా, అదేవిధంగా ఏలూరు, బాపట్ల, కృష్ణా, గుంటూరు జిల్లాతో పాటుగా మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుతం రాత్రికాల సమయం నుంచి కొన్ని వర్షాలు అయితే మనం నమోదవుతున్న పరిస్థితి ప్రస్తుతం మనకి కనిపిస్తోందండి. సో రాగల 24 గంటల్లో వర్షాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి మనము డీటెయిల్గా మాట్లాడుకుందాం. రానున్న 24 గంటల్లో జిల్లాల వారీగా వర్షాల ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మనకి కోస్తాంధ్రలోని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంతో పాటుగా అనకాపల్లి, దాంతోపాటుగా ఉభయ గోదావరి జిల్లాలు, కోనసీమ, కాకినాడ, అదేవిధంగా మనకి ఏలూరు, విజయవాడ, గుంటూరు, బాపట్ల, కోస్తా ప్రకాశంలోని కొన్ని ప్రాంతాలు, నెల్లూరులో కొన్ని ప్రాంతాల్లో అయితే మనకి మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల, అంటే మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల ఉంటాయి. భారీ వర్షాలు అనేవి కొన్ని చోట్ల మాత్రమే ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో మనకి కోస్తాంధ్ర జిల్లాల్లోని మనకి శ్రీకాకుళం నుంచి నెల్లూరు బెల్ట్ వరకు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. వర్షాలు ఎక్కువ శాతం మనకి రాత్రికాల సమయం నుంచి తెల్లవారుజాము సమయం వరకే ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా దాంతోపాటుగా మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన తిరుపతి, అదేవిధంగా చిత్తూరు, అన్నమయ్య జిల్లాలు, అదేవిధంగా చెన్నైకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో అయితే మనకి సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు నేడు వర్షాలు చూసే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలోని కర్నూలు, కడప, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకి కొన్ని ప్రాంతాలైన ప్రకాశంలోని పశ్చిమ భాగాల్లో మనకు తక్కువగానే వర్షాలు ఉంటాయి. అంటే అడపాదడపాగానే చెదురుమదురుగా నేడు వర్షాలు రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా కాస్తంత వర్షపాతం తగ్గే అవకాశం అయితే నేడు కనిపిస్తోంది. అంటే గతంలో చూసే తెలంగాణలో గతంలో చూసుకుంటే మనకి గత వారం రోజులుగా ఎక్కువగా వర్షాలు అయితే నమోదయ్యాయి. కానీ తెలంగాణలో మనకి నేడు వర్షపాతం అనేది తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మరలా తెలంగాణలో మనకి ఆదివారం నుంచి అంటే 28వ తారీఖు నుంచి వర్షాలు అనేవి క్రమేపీ పుంజుకునే అవకాశం అయితే, సారీ అండి, 29వ తారీఖు నుంచి క్రమేపీ తెలంగాణలో వర్షాలు మనకి పుంజుకునే అవకాశం ఉంది. తెలంగాణలో నేడు రేపు కొంచెం బ్రేక్ ఉండే అవకాశం అయితే వర్షాలకు మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా అన్ని జిల్లాల్లో తక్కువగానే, అంటే మనకి అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉండే అవకాశం అయితే తెలంగాణ జిల్లాల్లో రాగల 24 గంటల్లో మనకి కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. రానున్న 24 గంటల్లో కోస్తాంధ్రలోనే వర్షాలు ఎక్కువగా పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇదండి ప్రస్తుతం 24 గంటల వాతావరణ అప్డేట్. మరొక 10 నుంచి 15 రోజుల వరకు వర్షపాతం వివరాలు తెలుసుకుందాం. అంటే ఇప్పటివరకు ఏంటంటే 24 గంటల వర్షపాతం తెలుసుకున్నాం. 24 గంటల వర్షపాతం వివరాల్లో మనకు కోస్తాంధ్రలో ఎక్కువగా వర్షాలు ఫోకస్ చేసే అవకాశం ఉంది. రాయలసీమ, తెలంగాణలో అక్కడక్కడ మాత్రమే కొన్ని వర్షాలు ఉండి చూసే అవకాశం అయితే రాగల 24 గంటల వ్యవధిలో, అంటే ఇప్పటి నుంచి 27వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు మనకు కనిపిస్తుంది. కానీ రాగల 10 రోజుల నుంచి 15 రోజులు వాతావరణ పరిస్థితి తీసుకుంటాయి. అంటే ఇప్పుడు 27వ తారీఖు సెప్టెంబర్, అంటే అక్టోబర్ 7వ తారీఖు నుంచి అక్టోబర్ 11వ తారీఖు వరకు, అంటే వచ్చే నెల అక్టోబర్ 11వ తారీఖు వరకు వర్షపాతం వివరాలు తీసుకుంటే మనకి కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు యథావిధిగా కొనసాగుతూ ఉంటాయి. కానీ మనకి ముఖ్యమైన వర్షాలు వచ్చేసి 29వ తారీఖు తర్వాత భారీగా పుంజుకునే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో దక్షిణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఒకసారి క్లియర్ కట్గా ఇక్కడ మ్యాప్లో ఇండికేట్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకి సత్యసాయి, అనంతపురం, కడప, కర్నూలు, అదేవిధంగా మనకి చిత్తూరు జిల్లాల్లో, అన్నమయ్య జిల్లాల్లో అధికంగా వర్షాలు, అంటే ఈ సమస్త ప్రాంతం దక్షిణ రాయలసీమలోని సమస్త ప్రాంతాలలో మనకి 29వ తారీఖు నుంచి అక్టోబర్ 5 మధ్య భారీ వర్షాలు, భారీ ఉరుములు ఉండే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో మనకు కనిపిస్తుంది. దక్షిణ రాయలసీమ జిల్లాలైన సత్యసాయి, అనంతపురం, కడప, అన్నమయ్య, చిత్తూరు ఈ 5 జిల్లాల్లో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 10 నుండి 15 రోజుల వ్యవధిలో కనిపిస్తుందండి. మిగతా కోస్తాంధ్ర, తెలంగాణ జిల్లాలో యథావిధిగా మనకి వర్షాలు కొనసాగుతాయి. నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు అనేవి రానున్న రోజుల్లో పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. చూసుకుంటే రాగల 24 గంటల్లో కోస్తాంధ్రలో వర్షాల పరిమితం అయితే తెలంగాణ, రాయలసీమలో తక్కువగానే ఉంటాయి. కానీ పరిస్థితులు 2-3 రోజుల్లో మారే అవకాశం అయితే కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో ఒక కొత్త ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు వర్షాలు అనేవి సెప్టెంబర్ 29 తర్వాత మనకు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. నేను కమింగ్ వీడియోస్ అంటే అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను ఇంకా డీటెయిల్గా అప్డేట్ చేయడం జరుగుతుంది. రాయలసీమ జిల్లాలో అయితే వర్షాలు అయితే మనకి సెప్టెంబర్ ఎండింగ్ నుంచి సెప్టెంబర్ 29 నుంచి అక్టోబర్ 5 మధ్య ఎక్కువ చోట్ల భారీగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కొంచెం నేను కూడా వీడియోస్ అనేది ఇంకొంచెం ఎఫర్ట్స్ పెట్టి చేయడం జరుగుతుందండి. సో thanks for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off, East Coast Weatherman.